నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జూన్ రెండున ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఏదైతే రాజముద్ర మార్పు, మరోవైపు తెలంగాణ గీతంగా ఏదైతే జయ జయ హే తెలంగాణ తీసుకొస్తున్నటువంటి గీతానికి మ్యూజిక్ డైరెక్టర్ చేస్తున్నటువంటి కీరవాణి గురించి పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అసలు ప్రభుత్వం ఎందుకు వీటిని మార్చాల్సి వచ్చింది, దీని వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి, మరోవైపు రాజముద్ర వైపు కూడా ఇవాళ డెసిషన్ తీసుకున్న తర్వాత కూడా కొంత వెనుకంజ వేసి దాన్ని వాయిదా వేసినటువంటి నేపథ్యం, ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు వాయిదా వేయాల్సి వచ్చింది ప్రభుత్వం, ఇవన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటు Congress పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, స్పోక్స్ పర్సన్గా ఉన్నటువంటి రియాజుద్దీన్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రియాజ్ గారు.
కాబట్టి
సార్, మీరు తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమ చరిత్ర మీకు అంతా కూడా తెలుసు, మీకు కొత్తగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు అన్నీ తెలుసు. ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు అవతరణ దినోత్సవ వేడుకల సందర్భంగా ఇవాళ ఆవిర్భావ వేడుకలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవి వాయిదా వేసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది రాజముద్ర అనేది ప్రధానమైనటువంటి చర్చ ఇవాళ.
రాజేష్ గారు, చర్చలోకి వెళ్లే ముందు ఒక అంశాన్ని మాత్రం మనం ప్రస్తావించాలి. అదేంటంటే, ఈరోజు భారతదేశంలో ఉనికిలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకమైంది. అంటే నేను తెలంగాణలో ఉన్నాను కాబట్టి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకమైందిగా చెప్పట్లేదు. ఈ మొత్తం రాష్ట్రాల్లో ప్రజల ఆకాంక్షలకి, ప్రజల పోరాటాలకి ఫలితంగా ఏర్పడ్డ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి సహజంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ సందర్భాన్ని దశాబ్ద కాలం అవుతుంది కాబట్టి బ్రహ్మాండంగా నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది. గతంలో ప్రభుత్వాలు తెలంగాణ వేడుకల్ని, తెలంగాణ ఆవిర్భావాలు దాదాపుగా తొమ్మిది సంవత్సరాల కాలాన్ని పూర్తిగా వారు ప్రభుత్వ కార్యక్రమంగా మాత్రమే నిర్వహించారు, పండుగలాగా నిర్వహించలేదు, అది ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించారు. మేము మాత్రం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం మాత్రం ఈ అంశాన్ని ప్రజా వేడుకగా, పండుగలాగా, అది మన సొంత ఇంట్లో జరుగుతున్న ఒక గొప్ప మహోన్నతమైన ఘట్టంగానే భావిస్తూ ఉంది. కాబట్టి ఇది ప్రజల వేడుకగా ఉంది. గతంలో జరిగిన ఉత్సవాలను కూడా ప్రభుత్వ వేడుకలుగానే మిగిలిపోయినాయి. ఇక మీరన్న ప్రశ్నకు విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే, వాస్తవంగా జయ జయ తెలంగాణ రెండు వేల నాలుగులో ఒక పత్రికలో, ఒక చిన్న పత్రికలో, సోయి అనే ఒక మ్యాగజైన్లో వచ్చిన ఒక పోయిటరీకి సంబంధించి, గానానికి సంబంధించిన చరిత్ర ఉంది. దాన్ని రకరకాల మార్పులకు తీసుకొచ్చారు. అప్పుడు రామకృష్ణ అనే గాయకుని తీసుకొచ్చి, విజయనగరంలో పుట్టిన గాయకుని తీసుకొచ్చి దాన్ని పాడించారు. సరే, పాట పాడింది ఎవరు అన్నదానికన్నా ఆ పాటలో ఉండే సాహిత్యం ఏంటి, ఆ సాహిత్యం తెలంగాణ చరిత్ర, భౌగోళిక అంశాలు, తెలంగాణ సంస్కృతి, తెలంగాణ వారసత్వాన్ని రిఫ్లెక్ట్ చేసాయా లేదనేది ఇంపార్టెంట్. తెలంగాణ మీద అనేక వందల పాటలు వచ్చాయి. కానీ ఆ పాటల్లో ఈ పాట కూడా ప్రత్యేకత ఏంటంటే, తెలంగాణకు సంబంధించిన అంశాలని ఒక మంచి సాహితీపరమైన భాషతోటి ప్రజల హృదయాలను గెలుచుకున్న పాట జయ జయ తెలంగాణ. ఈ పాట వస్తున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మాకు రోమాలు లెక్కబొడిసేది, ఆగి ఆగిపోయేవాళ్ళం. ఇంకా తెలంగాణ ఉద్యమంలో ఫ్రమ్ the beginning T R S పెట్టక ముందు నుంచి కూడా విద్యార్థి నాయకుడిగా నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర నాకు అనేక మందికి ఉంది. కాబట్టి ఈ పాట మాకు ఎందుకో గొప్ప ఉత్తేజాన్ని కలిగించేది. ఇప్పుడు మనం జాతీయ గీతం వస్తూ ఉన్నప్పుడు ఎంత తెలియకుండానే మనము సహజంగా దేశం పట్ల మన ప్రేమను చాటుకుంటూ ఉంటాం. అట్లాగే తెలంగాణ గేయం కూడా అట్లే ఉండేది. మరి ఇంత మౌన్నతమైన చైతన్యాన్ని కలిగించిన గేయాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అందరం పుస్తకాలు రాసిన దాంట్లో ఏమనుకున్నామంటే మన జాతీయ తెలంగాణ రాష్ట్ర గీతం ఏదంటే మేము ఈ పే ఈ మన జయ జయ తెలంగాణ అందెశ్రీ గీతాన్ని రాసేది. కానీ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈ గీతాన్ని ఓన్ చేసుకోలేదు. దానికి మూడు కారణాలు నేను అనుకుంటున్నాను. మొదటి కారణం ఏంటంటే అందెశ్రీ యొక్క ధిక్కార స్వరం. అంటే ఆయన గెలిచిన తర్వాత మిగతా కవుల్లాగా పోయి ఆయన పంచన చేరి భజన చేసే ప్రయత్నం చేయలేదు. రెండోది, ద ఆయన ఏ మూలాల నుంచి వచ్చాడో ఆ మూలాలకు సంబంధించిన నాయకత్వాన్ని టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అంగీకరించకపోవడం. మూడో అంశం ఏదైతుందో అది KCR అందులో కొన్ని మార్పులను కోరుకొని తనకు సంబంధించిన చరిత్ర అందులో లిఖించబడాలనుకున్నాడు, అందెశ్రీ దాన్ని రిజెక్ట్ చేశాడు. కాబట్టి ఈ మూడు కారణాల రీత్యా ఆ మహోన్నతమైన గీతం ఏదైతుందో అది అడుగున పడిపోయింది. ఒక కవి చెప్పినట్టుగా ఇతిహాసపు చీకటి కోణం అట్టడుగున పడి కనిపించని కథలన్నీ కావాలి ఇప్పుడు. కాబట్టి ఏవైతే చరిత్రలో మౌన్నతంగా జ్వలించి చరిత్రను ప్రసన్నం చేసుకున్న ఘట్టాలు ఏవైతున్నాయో అవి మరుగున పడిపోయినాయి. ఆ మరుగుపోయిన పడిపోయిన ఘట్టాలని వెలికి తీసుకునే క్రమంలో భాగంగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ గీతాంతో పాటుగా అందెశ్రీకి కూడా ఒక చరిత్రక సందర్భంలో వారిని ఒక మహోన్నతమైన కవిగా గుర్తించింది.
కానీ అంద కాదు కాదు ఇక్కడ పాయింట్ ఏంటంటే అందెశ్రీ గారి గురించో లేకుంటే పాట గురించో ఎవరు తప్పు పట్టట్లా, తెలంగాణ గీతాన్ని కూడా తప్పు పట్టట్లా. కానీ ఎప్పుడైతే కీరవాణి గారి మ్యూజిక్ అనగానే కొంత పెద్ద ఎత్తున కొంత రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కదా.
రాజేష్ గారు, చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే అది చాలా అప్రధానమైన విషయం. పాట రాయడం, పాటలో ఉండే సాహిత్యమే ప్రధానమైంది. తర్వాత అది ఆయన ఏ పేపర్ మీద రాశాడు, ఏ మనకి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి దాన్ని ప్లే చేశారు, దానికి సంగీతం ఎవరు కట్టారనేది చర్చ ఉంటుందండి.
ఇన్స్ట్రుమెంట్స్.
అట్లా అనుకుంటే బతుకమ్మ పండుగని కవితకి బేసికల్గా బతుకమ్మ గీతాలకు ఏఆర్ రెహమాన్ తోటి వారు కూడా గొప్ప సంగీత దర్శకుడుగా వారి పట్ల మనం గౌరవం ప్రకటిస్తూ ఉంటాం కదా, వారితో కంపోజ్ చేసినప్పుడు ఈ ప్రశ్న రాలేదండి. ఇదే టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ రామకృష్ణ అనే కవితను మొట్టమొదటిసారిగా ఈ గీతాన్ని ఆలోపింపజేసినప్పుడు ఆయన కూడా విజయనగరం వాసే, అప్పుడు కూడా ఈ చర్చ రాలేదండి. అంటే నువ్వు నీవు అనుకూలంగా ఉన్నప్పుడు అది చాలా గొప్ప అంశము, నీకు వ్యతిరేకమైన సందర్భంలో వచ్చినప్పుడు అది నీకు వ్యతిరేకమైన అంశం అయితే ఎట్లా? విలువ అనేది ఎప్పటికీ ఒకే రకంగా ఉంటుంది కదా. విలువ నువ్వు ప్రభుత్వాలు మారితే విలువలు మారుతూ ఉంటాయా? ఇప్పుడు మేమేమంటున్నాం అంటే అట్లా అనుకుంటే మరి అసలు నిజంగా ఒక విషయం మాత్రం చెప్తాను నేను, తెలంగాణ గీతం మీద కానీ తెలంగాణ ముద్ర మీద కానీ కామెంట్ చేసే హక్కు ఉద్యమకారులకు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు మనం గౌరవించాలి, వాళ్ళ అభిప్రాయాలను మనం తీసుకోవాలి. కానీ టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ లేదు. ఎందుకోసం అంటే ఇదే టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ మీకు బాగా తెలుసు కదా, మోహన్ బాబు గారు కూతురు లక్ష్మి అనుకుంటాను వారి పేరు, సమంత, అట్లాగే ఇంకొక సినిమా యాక్టర్ ఉంటారు, జనరల్ రకరకాలుగా చెప్తుంటారు వారి గురించి.
లక్ష్మీ మంచు.
వీళ్ళందరూ కూడా బ్రాండ్ అంబాసిడర్గా తీసుకొచ్చింది టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ కాదండి.
మేఘా కృష్ణారెడ్డి తోటి అక్కడనే సన్మానంకి బేసికల్గా ఆయన పట్టుకొచ్చి కూర్చోబెట్టింది వాళ్ళు కాదా? అట్లాగే తెలంగాణలో అనేక ప్రాజెక్టుల ఓపెనింగ్ కోసం అనేక మంది తీసుకొచ్చింది వాళ్ళు కాదా? చర్చ అది కాదు.
అట్లా అట్లా అనుకుంటా పోతే వాళ్ళ పార్టీలోనే తెలంగాణ సెంటిమెంట్ తీసేసి బీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన సందర్భం కదా.
బాగా చెప్పారు, బాగా చెప్పారు రాజేష్ గారు. మంచి పాయింట్ మంచి పాయింట్ రేజ్ చేశారు. ఇప్పుడు నువ్వు తెలంగాణ పదాన్ని తీసేసి, నువ్వు టీఆర్ఎస్ అనే పదాన్ని తీసేసి బీఆర్ఎస్ తీసుకొచ్చినప్పుడే అమ్మ యొక్క పేరును మార్చే ప్రయత్నం చేసినావు. కన్న తల్లి పేరును నువ్వు మారుస్తున్నావు అంటే, అంటే కన్న తల్లి పేరును నువ్వు మారుస్తున్నావు అంటే నీకు విశ్వాసం లేని మనిషిగానే మిగిలిపోయినావు. అందుకోసం ప్రజలు కూడా కన్న తల్లి ప్రేమను ఎప్పుడైతే ఆ పార్టీ తిరస్కరించిందో తెలంగాణ సెంటిమెంట్ల గురించి కానీ, తెలంగాణ ఆత్మగౌరవం గురించి కానీ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ మాట్లాడే అర్హతను వాళ్ళు కోల్పోయినారు. కానీ ఇప్పుడు నేను చాలా గౌరవంగా అన్నాను, ఈరోజు దీని మీద మీరు అన్నట్టుగా ఏ పార్టీ కానీ ప్రభుత్వం కానీ వెనుకడుగు కాదు, ఒక మౌన్నతమైన సమన్వయాన్ని పాటించడం. ఇక్కడ ఉద్యమకారుల నుంచి అభిప్రాయం వచ్చినప్పుడు కొంతమంది, నాకు కూడా చాలామంది, నేను ఉద్యమంలో ఉన్నాను కాబట్టి మా వరంగల్కు సంబంధించిన అనేక మంది వాళ్ళు నాతో ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఇట్లా ఉంటే బాగుంటుంది, అమరవీరుల స్తూపానికి మేము వ్యతిరేకం కాదు, కానీ దాంతోపాటుగా హిస్టారికల్ సింబల్స్ కూడా ఉండాలి. కాకతీయులు కానీ, కాకతీయుల కళాతోరణం కానీ, చార్మినార్ కానీ.
కానీ కానీ ఇక్కడ లోగో గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా కాకతీయ తోరణం కానీ లేదంటే కనుక చార్మినార్ కానీ ఇది KCR ఆనవాళ్ళు కాదు. కానీ ఎందుకు వాటిని తీసేసి లోగోలో ఇవాళ అమరవీరుల స్తూపం అమరవీరుల స్తూపం పెడితే వ్యతిరేకించే అవసరం ఉండదు, వ్యతిరేకించరు కూడా ఎవరు కూడా. కానీ ఇవాళ అవి తీయాల్సినటువంటి అవసరం ఏంటి అనే చర్చ కదా.
ఒక్క అవసరం రాజేష్ గారు, యాక్చువల్గా ఏంటంటే కాకతీయుల పట్ల చారిత్రకంగా మనం గౌరవం వహించడం వేరు, అట్లాగే చార్మినార్ పట్ల మనం వారసత్వ సంపదగా దాన్ని రికగ్నైజ్ చేయడం వేరు. వాటిని ఖచ్చితంగా వారసత్వ సంపదగా గుర్తించాల్సిందే. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఎంత ఉందో నేను మొట్టమొదటిసారిగా చర్చలో నేను తీసుకున్నది ఏంటంటే, మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే మిగతా ఇరవై రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి తెలంగాణకున్న ప్రధానమైన తేడా ఏంటంటే, ఇది పోరాట ఫలితంగా, త్యాగాల ఫలితంగా, అమరత్వం ఫలితంగా ఏర్పడ్డ రాష్ట్రం. ఏ అమరత్వము, ఏ త్యాగాలు ఈ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాయో ఆ త్యాగాలకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము లోగోలో ప్రధానంగా దాన్ని రిఫ్లెక్ట్ చేస్తాం. అట్లాగే బతుకమ్మ కల్చర్ కూడా తీసుకున్నాం. కానీ అది ఫైనల్గా గుర్తుపెట్టుకోండి, నమూనాలను మేము మేము ప్రకటించే క్రమంలో ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇట్లా ఉంటే బాగుంటుంది అనుకొని మేము చేసే క్రమంలో దాన్ని వాళ్ళు పొలిటికల్ క్యాంపెయిన్గా ఉపయోగించే ప్రయత్నం చేశారు. మీకు ఇంకో విషయాన్ని కూడా నేను సూటిగా మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. నేను నిజంగా మీకు తెలంగాణ అమరవీరుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్నిసార్లు ఇదే టీఆర్ఎస్ నేతగా ఉన్న KCR గారు అమరుల కుటుంబాలకు దగ్గర పోయినారు. నా కళ్ళ ఎదురుగా సుమన్ అనే పిల్లవాడు వరంగల్లో ఉరికొచ్చే ట్రైన్కి ఎదురుగా ఉరికిపోయి దాని కింద పడి చనిపోయినాడు. మేము అనేక మంది రైలు పట్టాల దగ్గరికి వచ్చాం. ట్రైన్ సౌండ్కే మనం భయం అవుతూ ఉంటుంది. ఉరికొచ్చే ట్రైన్కి ఎదురుగా ఉరికిపోయి చనిపోవడం అంటే తెలంగాణ సిద్ధాంతం పట్ల, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు పట్ల ఎంత కమిట్మెంట్ ఉన్నారు వారికి.
అట్లాంటి అనేక కుటుంబాలను ఎప్పుడైనా పరామర్శించావా? ఆ కుటుంబాలను తీసుకొచ్చి కనీసం వాళ్ళ టేబుల్ మీద కూర్చుని వాళ్ళని కూడా భోజనం చేపెట్టే ప్రయత్నం చేసావా? వాళ్ళ అలాగే వాళ్ళకి సంబంధించిన సాధక బాధకాలు తీసుకున్నావా? మనకి ఊరు మనదిరా వాడ మనదిరా రాసిన అంజయ్య గారు చనిపోతే ఆయన చనిపోవడానికి ముందు ఒక్కసారి ముఖ్యమంత్రి గారి దగ్గర వారు బాగా ఆర్థిక ఇబ్బందులు ఉండే ప్రభుత్వం కనీసం వాళ్ళకి ఏదన్నా సహాయ సహకారం అందజేస్తుందేమో అని భావించారు. అంజయ్య కూడా అంజయ్య లాంటి వారు అమరత్వం పొందిన రోజు అక్కడికి పోయే ప్రయత్నం చేసినావా? అదే నేను నేను పేరు తీసుకోవడానికి నేను సిద్ధం సిద్ధంగా లేను. ఒక సినిమా యాక్టర్ చనిపోతే ఒకటే ఉరికినావు కదా, ఒక కార్పొరేట్ యజమాని చనిపోతే తొమ్మిది గంటలు అక్కడ ఉండి ఆ కార్పొరేట్ యజమాని సమయం కొడుకు చనిపోతే యాక్సిడెంట్ చనిపోతే నువ్వు అక్కడికి పోయి అంత్యక్రియల కోసం నువ్వు మొత్తం చూసావు కదా. అంటే మీరు తెలంగాణ ఉద్యమకారుల పట్ల, తెలంగాణ కవుల పట్ల, తెలంగాణ కళా కళాకారుల పట్ల మీ ప్రేమేదో అక్కడ ప్రస్ఫుటమైంది కదా. ధనవంతుల పట్ల మీ ప్రేమేదో మరొకసారి ప్రస్ఫుటమైంది కదా. ఉద్యమకారులు మమ్మల్ని ఏం ప్రశ్నించినా మేము సమన్వయంతో వాళ్ళకు సమాధానం చెప్తాం.
కానీ ఇవాళ అమరవీరుల కుటుంబాల పట్ల
కానీ బీఆర్ఎస్ ఏదైనా టీఆర్ఎస్ మా చేస్తే మాత్రము వాళ్ళు ఆల్రెడీ పేరు మార్చుకున్నప్పుడే తెలంగాణతో వాళ్ళ బంధం తెగిపోయింది.
కాదు కాదు ఇక్కడ రియాజ్ గారు, తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమరవీరుల కుటుంబాల పట్ల బీఆర్ఎస్కి టీఆర్ఎస్కి చిత్తశుద్ధి లేదు, ఒప్పుకున్నాం. అది ఎట్లాగో మీరు ఎగ్జాంపుల్స్ అన్ని ప్రస్ఫుటంగా చెప్పారు. కానీ ఇవాళ Congress ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అంటే కేవలం లోగోలో అమరవీరుల స్తూపం పెడితే అయిపోయిందా?
మీకు ఇంకో విషయం కూడా దృష్టి తీసుకొస్తున్నాను. నేను మేనిఫెస్టో కమిటీ మెంబర్ని, రాష్ట్ర మేనిఫెస్టో అట్లా కేంద్ర మేనిఫెస్టో అని ఎక్స్పాన్షన్లో.
అవును
రాష్ట్ర మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా అమరవీరుల పట్ల మా కమిట్మెంట్ ఉందన్న విషయాన్ని ప్రకటించింది Congress పార్టీనే.
అవును.
చాలా క్లియర్ చెప్పాం. మేము అమరవీరుల కుటుంబాలకు సంబంధించిన వివరాలను సేకరించే ప్రయత్నంలో ఉన్నాం. సేకరించిన తర్వాత వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయలు రెగ్యులర్గా పెన్షన్ రూపంలో ఇవ్వడానికి Congress పార్టీ సిద్ధంగా ఉంది. అలాగే అవకాశం ఉన్న దగ్గర రెండు వందల యాభై గజాల జాగా ఏదైతుందో గుర్తించుకోవడానికి సిద్ధంగా ఉన్నది. ఒక నాలుగు రోజుల నుంచి ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అద్దంకి దయాకర్ గారు, డాక్టర్ రియాజ్ గారు పిలవడే నేను, ఇప్పుడు మా పార్టీలో చేరిన దిలీప్ గారు, ఇంకా అనేక మంది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, అనేక ఉద్యమ నేపథ్యం ఉన్నవాళ్ళు, అనేక మంది మేము లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం. గాంధీ భవన్కి ఒకసారి ఇదే కెమెరా పట్టుకొని పోదాం రాజేష్ గారు. ఎన్ని వందల మంది మాకు పాసులు ఇవ్వండి, మమ్మల్ని గుర్తించండి. గత ప్రభుత్వం మమ్మల్ని పూర్తిగా మనుషుల్లా కూడా చూసే ప్రయత్నం చేయలేదు. మా ఉద్యమ ఫలితాలు ఏవైతున్నాయో మాకు ఇచ్చే ప్రయత్నం చేయలేదు. మేము గుర్తింపు అడుగుతున్నాం. మేము మేము మా మేము మేము మా త్యాగాలను ఒకసారి మన్నం చేసుకోమని అడుగుతున్నాం. కనీసం అవకాశం అని చెప్పేసి వందలాది మంది మీరు గాంధీ భవన్కి వేలాది మంది వేల సంఖ్యలో ఉన్నారు. రేపు మేము వాళ్ళకి సంబంధించిన పాసెస్ను మేము తయారు చేస్తున్నాం, వాళ్ళని గౌరవంగా తీసుకొస్తున్నాం. ఏ తెలంగాణ ఉద్యమం ఎవరి కృషి ఫలితంగా పార్లమెంట్లో అది బిల్లు చట్టం రూపంలోకి దాల్చిందో వారికి నాయకత్వం వహించిన యూపీఏ నాయకురాలు సోనియా గాంధీ గారిని మేము గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మీకు ఇంకో విషయం గుర్తుపెడుతున్నాను, తెల పార్లమెంట్లో బిల్లు పెట్టినప్పుడు కేఆర్ఎస్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారండి? ఇద్దరే, మనకి విజయశాంతి గారు, KCR గారు. మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తున్నాను, బిల్లు పెట్టినప్పుడు KCR గారు అందులో లేరు, విజయశాంతి గారు మాత్రమే ఒక్కరే ఉండే. బిల్లు మొత్తం ఎండింగ్ అయిపోయిన తర్వాత మీకు KCR గారు వచ్చి జైపాల్ రెడ్డి గారిని అడుగుతారు. మీరు జైపాల్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చూడండి. అట్లాగే విభజన కాలం అని చెప్పేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ దానికి క్రిటికల్గా రాశాడు, ఆయన పుస్తకాలు చదవండి. అట్లాగే పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు, మధు యాష్కి లాంటి వాళ్ళు, సిరిసిల్ల రాజయ్య లాంటి వాళ్ళు, వివేక్ లాంటి వాళ్ళు ఎవరైతే అప్పుడు ఆ టైంలో ఉన్నారో వాళ్ళని అడగండి. సురేష్ షెట్కార్ లాంటి వాళ్ళు చెప్తారు. అసలు నాకు బిల్లు పెట్టే సంగతి తెలియదు. వచ్చి జైపాల్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఏం జరుగుతుందని అడిగితే జైపాల్ రెడ్డి గారు కూర్చొని చెప్తారు అన్నట్టు. అంటే ఆయనకున్న చిత్తశుద్ధి. మేమేమంటున్నాం అంటే పార్లమెంట్లో తెలంగాణ బిల్లును గెలిపేయడంలో ఎవరి పాత్ర ఉన్నది? ఎంపీల పాత్ర ఉంది, వివిధ రాజకీయ పార్టీల పాత్ర ఉంది. ఎప్పుడైనా ఆ రాజకీయ పార్టీ నేతలను కానీ ఆ రాజకీయ పార్టీ నాయకులను కానీ పిలిచి ఓ కండువా కప్పి మన పోచంపల్లికి సంబంధించిన శాలువాను బహుకరించిన చరిత్ర KCR గారికి ఉందా? ఎవరి ఫలితంగా ఈ తెలంగాణ ఏర్పడిందో కనీసం గౌరవించలేని పరిస్థితి. అంటే ఓడెక్కదాకా ఓడం వలన ఓడ దిగినాక బోడం వలన నిరూపకం.
సో ఇవాళ సోనియా గాంధీ గారిని తీసుకొచ్చి పెద్ద ఎత్తున సన్మానం చేసే కార్యక్రమం అవతరణ దినోత్సవ వేడుకలో చేస్తున్నారు. మరోవైపు KCR గారిని కూడా మీ ప్రభుత్వం ఇవాళ ఇన్వైట్ చేయమని సీఎం రేవంత్ గారు డెసిషన్ తీసుకున్నారు. సో ఎట్లా ఎట్లా చూడాలి? దీంట్లో ఏమైనా రాజకీయ కోణాలు ఉన్నాయా, లేదంటే కనుక అంటే ఈ సంబరాల్లో భాగంగా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళలో ఆ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉందా?
ఇప్పుడు ఒక్కటి రాజేష్ గారు, ఒక్క అంశం మిమ్మల్ని నేను అడుగుతున్నాను.
అంటే ఆయన వచ్చే అవకాశాలు ఉంటాయా మరి ముఖ్యంగా?
అదేంటంటే స్వతంత్ర ఉద్యమం యొక్క ఫలితం ఈరోజు మనం నివసిస్తున్న భారతదేశం. ఇది రకరకాల రూపంలో దాదాపుగా ఐదు వందల నలభై ఐదు పైగా సంస్థానాలు ఇవన్నీ ఉండేది. Congress పార్టీ ఒక వీరోచితమైన పోరాటం జరిగింది, పోరాటం జరిపింది. అట్లాగే అనేక మంది వీరులు కూడా అందులో పాల్గొన్నారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత జాతీయ ప్రభుత్వంలో రైటిస్ట్ రిప్రజెంటేటివ్గా ఉన్న శ్యామ్ ప్రసాద్ ముఖర్జీని మేము మంత్రివర్గంలో తీసుకున్నాం. తర్వాత ప్రగతిశీల భావాలున్న అంబేద్కర్ గారిని తీసుకున్నాం. ఒక జాతీయ ప్రభుత్వంగా ఏర్పాటు చేస్తాం. అది ప్రజాస్వామ్య స్ఫూర్తి. నువ్వు కనీసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎవరైతే కృషి చేశారో, ఎవరి త్యాగాలైతే ఉన్నాయో, ఏ రాజకీయ పార్టీ నాయకులైతే తెలంగాణను పార్లమెంట్లో బలపరిచారో, కనీసం వాళ్ళకు కండువ కప్పి ఒక ఛాయ్ పోసి ఓ బిస్కెట్, ఒక మన ఉస్మానియా బిస్కెట్ ఇచ్చే ప్రయత్నం కూడా నువ్వు చేయకపోతేవి. ఈ యాటిట్యూడ్కు ఈరోజు మేము ఓకే, నువ్వు ముఖ్యమంత్రి కాకుండా ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉన్నా కూడా మీరు కూడా రావాలి అని స్వయంగా రేవంత్ రెడ్డి గారు సంతకం చేసిన ఆహ్వాన పత్రాన్ని పంపడంలో ఎంత ఔన్నత్యం ఉందో చూసుకోండి. ఎవరు డెమోక్రటిక్ యాటిట్యూడ్ కట్టబడ్డారు, ఎవరు ప్రజాస్వామ్య విధానాలను ప్రేమిస్తున్నారు, ఎవరు డిక్టేటర్స్ తీసుకుని ఐసోలేట్ రాజకీయాలకి మేము తప్ప ఇంకెవరు ఉండకూడదు అని భావిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే తెలంగాణ రాష్ట్రం సబ్బండ వర్ణాల ఇంద్రధనుసు లాంటి పోరాటం.
అట్లాగే తెలంగాణ రాష్ట్రం ప్రజలకు అంకితం, తెలంగాణ కళలు ప్రజా కళలు. కాబట్టి మీరు వాటిని విస్మరించారు, విస్మరించిన వాటి కోసం మీరు చరిత్రలో తప్పిదాలు చేశారు. ఇప్పుడు చరిత్ర మాకు పరిపాలించే అవకాశం వచ్చింది కాబట్టి ఆ తప్పిదాలని మేము సరి చేసే ప్రయత్నం చేస్తున్నాం.
సో ఇప్పుడు ఫైనల్గా సార్, కీరవాణి లాంటి వాళ్ళతో మ్యూజిక్ చేయిస్తుంటే అబ్జెక్షన్ చెప్తున్నారు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కొంతమంది ఉద్యమకారులు. కానీ వాస్తవానికి కళలకు కానీ లేకుంటే కళాకారులకు కానీ బౌండరీస్ అనేది ఉంటాయి అసలు?
ఇప్పుడు కళల్లో రెండు రకాల కళలు ఉంటాయండి. ఒకటి people's art for the sake of people, art for the sake of rich. అంటే ధనవంతుల కోసం ఉపయోగపడే కళలు, ప్రజల కోసం ఉపయోగపడే కళ కళలు ఉంటాయి. మనం ప్రజా సంస్కృతిని గౌరవించి ప్రజా సంస్కృతిని ప్రేమించే కళల్ని మనం ఆదరించాలి. తెలంగాణ సంస్కృతి అదే. అదే కోణంలో ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాలు మనకు ఎట్లా ఆంధ్రప్రదేశ్ కూడా అట్లే. కాబట్టి అతను ఆస్కార్ అవార్డు గ్రహీత. ఆ కోణంలోనే ఏ కవి అయితే తన పాటను కష్టపడి తన ఆలోచనలని కేంద్రీకరించి అద్భుతమైన అక్షరాలతో పాటను రూపు రాసుకున్నాడో ఆ కవి కోరుకున్నాడు ఇతను ఉంటే బాగుంటుందని. అది కవి కోరికే తప్ప ప్రభుత్వ కోరిక కాదు. కవి కోరికను గౌరవించాల్సిన గౌ అవకాశము అవసరం ప్రభుత్వానికి ఉంది కాబట్టి వారు గౌరవించారు. కాబట్టి ఆస్కార్ అవార్డు గ్రహీతగా వారే కాదు, ఆస్కార్ అవార్డు తీసుకున్న రెహమాన్ గారు కానీ, రాహుల్ ఈ ప్రాంతంలో ఓల్డ్ సిటీ నుంచి బయటకు వచ్చిన ఆణిముత్యం, ఆయన్ను కూడా మేము గౌరవించాం కదా ఆస్కార్ అవార్డు గ్రహీతగా. కళ ప్రజల కోసం ఉపయోగపడాలనుకున్నప్పుడు ఆ కళాకారునికి సంబంధించిన వేదాన్ని మనం గౌరవించాలి కాబట్టి కీరవాణి గారికి ఇచ్చాం మేము. కాబట్టి కీరవాణి గారు ప్రభుత్వ సెలక్షన్ కాదు, ముఖ్యమంత్రి గారి సెలక్షన్ కాదు, కవి వారు రావాలని కోరుకున్నారు కాబట్టి వారిని కూడా మేము తీసుకున్నాం.
సో ఫైనల్గా సార్, ఆవిర్భావ వేడుకలు ఇంత ఘనంగా జరుగుతున్నాయి, పదేళ్ల తర్వాత మీరు ఉద్యమకారులుగా ఉండి వాళ్ళు ఇంత ఘనంగా ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేసేలాగా పెద్ద ఎత్తున ఆవిర్భావ వేడుకలు పెరడ్ గ్రౌండ్స్ వేదికగా జరుగుతున్నాయి, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా? అంటే గత పదేళ్లుగా తెలంగాణ సెంటిమెంట్ని చాలామంది దూరం అయినటువంటి నేపథ్యంలో ఇవాళ మరొకసారి తెలంగాణ సెంటిమెంట్ని కొంత ప్రజల్లో మమేక మమేకం చేస్తున్నటువంటి తరుణంలో మీకు ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా?
మనం ప్రపంచంలో ఎక్కడికి పోయినా కూడా ఇంటికి వచ్చినాక అమ్మ అన్నం పెడితే ఎంత రుచికరంగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందో ఈ తెలంగాణ వేడుకల్లో పాల్గొనడం ఉద్యమకారుడిగా నాకు అట్లా అనిపిస్తూ ఉంది. నేను వరంగల్ గల్లీల్లో ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నప్పుడు నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నవాడిని, యూనివర్సిటీ స్థాయిలో తెలంగాణ కోసం పనిచేసిన వాడిని. అలాగే తెలంగాణ కోసం నిలబడ్డ ఆర్ఎల్డి లాంటి జాతీయ పార్టీకి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను.
నా అదే తొలి తొలి దశలో మళ్ళీ దశలో రెండు ఉద్యమాల్లో కూడా మీరు కీలకంగా ఉంటారు.
నేను రెండు రెండు ఉద్యమాల్లో ఉన్నాను సార్, నేను ఉన్నాను సార్. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే చాలా హ్యాపీగా మా ఇంట్లో మా ఇంట్లో నేను పండుగ చేసుకున్నట్టుంది. కాబట్టి నేను మా మొత్తం నా తోటి కలిసి నా మిత్రులందరినీ కలిసి సెకండ్ ఇక్కడ రమ్మని చెప్పాను. అలాగే ఇక్కడ ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయాక వరంగల్కి పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను నేను. ఎందుకోసం అంటే నాకెందుకో మా ఇంట్లో ఆ పండుగ, మా ఇంట్లో ఏదైనా పుణ్యకార్యము పండుగ ఉన్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. నాకు పదేళ్ళ తర్వాత ఏ గుర్తింపు కోసము మేము తప్పించామో, ఏ ఫలితాలు ఇట్లా ఉండాలని కోరుకున్నామో, ప్రజలు ఎవరైతే ప్రేమించాలని కోరుకున్నారో మా పండుగ మేము చేస్తున్నట్టుంది. ఒకప్పుడు ఎవరో క్రికెట్ ఆడుతుంటే మనం బయట ఉండి చప్పట్లు కొట్టేది, మనమే క్రికెట్ ఆడుతున్నాము అన్న ఫీలింగ్ మాకు వచ్చింది. అందుకోసం నిజంగా మాకు చాలా గొప్ప ఏంటంటే తెలంగాణ వాస్తవంగా ఇది ఆషామాషిగా ఏర్పడ్డది కాదు సార్.
కొన్ని సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. నేను ఒక చరిత్ర విద్యార్థిగా ఎయిటీన్ సెంచరీలో బేసికల్గా ఈ స్వరా స్వరాష్ట్రం కోసం బేసికల్గా ఏవైతే పునాదులు పడ్డాయో నైన్టీన్త్ సెంచరీ ఆరంభంలో వీటికి సంబంధించిన విశాలమైన పోరాటం జరిగాయి. ఇక్కడ గొప్ప గ్రంథాలయ ఉద్యమం జరిగింది. ఇక్కడ గొప్ప స్వభావాన్ని కోసం, స్వరాష్ట్రం కోసం పోరాటాలు జరిగాయి. అవన్నీ అల్టిమేట్గా ఏం కోరుకున్నాయంటే స్వపరిపాలన కోరుకున్నాయి, మనల్ని మనం పరిపాలించుకున్న కోరికను కోరుకున్నాయి. దానికి ప్రతిబింబంగానే ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇక్కడ ఇది సెంటిమెంట్ అంటే నేను కోరుకోను, ఇది అస్తిత్వం అంటున్నాను. తన అస్తిత్వాన్ని ప్రూవ్ చేసుకునే క్రమంలో అనేక సంవత్సరాల నుంచి ప్రజలు ఈ రాష్ట్రాన్ని కోరుకున్నారు. అది ఈరోజు సాఫల్యమైంది. అయినా పది సంవత్సరాలు అవుతుంది కాబట్టి చాలా చక్కగా మేము ఈ పండుగ వార్తలో మేము పాల్గొంటున్నాం. ఇది మా ఇంట్లో మా కోసం మన కోసం నిర్వహిస్తున్న పండుగగానే మాకు కనిపిస్తూ ఉంది.
Thank you Riyazuddin గారు. సో ఇది Congress పార్టీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు డాక్టర్ రియాజుద్దీన్ గారితో special face to face. For more videos please watch hashtag U.